చాలా రోజులైంది కదా అని నువ్వు చూడ్డానికి వెళ్ళావు. అదేమో నువ్వు కన్న తల్లివన్న విషయాన్ని కూడా మర్చిపోయి అవమానపరిచి పంపింది. అందుకే నువ్వు ఇలా తిండి తిప్పలు మానేసి బాధపడుతూ కూర్చున్నావు, అవునా?
2-3 రోజులుగా నా పెద్ద చెల్లెలు కనిపించటం లేదు.
పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సింది.
ఇవ్వటానికే వెళ్ళాను మేడం, కానీ వాళ్ళు నన్ను పట్టించుకోవటం లేదు.
మీ ఉద్దేశం ఏదైనా I don't like it Venkat. ఇతను నేను మీ దగ్గరికి పంపిస్తున్నాను. Take immediate action.
మీ చెల్లెలకి బాయ్ ఫ్రెండ్స్ కానీ ఇతరితర అలవాట్లు కానీ ఏమైనా ఉన్నాయా?
లేదండి, మా చెల్లి అలాంటిది కాదు, చాలా మంచిది. దానికి నేనన్నా అమ్మన్నా మా చిన్న చెల్లన్నా చాలా ఇష్టం.
నాకు పెళ్ళి అవసరం లేదు.
రాజీ, నీ సాహచర్యం నాకు కావాలి.
మహి, నువ్వు కావాలనుకుంటే మంచి అమ్మాయిలు దొరుకుతారు. నన్నే వెతకమన్నా ఓ చక్కటి అమ్మాయిని వెతుకుతాను.
అక్కర్లేదు, నాకే చక్కటమ్మాయిలు అక్కర్లేదు, నాకు నీ తోడు కావాలి. నా మనసు అర్థం చేసుకో రాజీ. నేనేదో టీనేజ్ కుర్రాళ్ళ ప్రేమించాను, పెళ్లి చేసుకుంటాను అనడం లేదు. నన్ను అర్థం చేసుకుని నా జీవితాన్ని పంచుకునే ఓ తోడు కావాలి. నా కష్ట సుఖాలను పంచుకునే నేస్తం కావాలి. నీలో నేను చూస్తున్నది అందం, రూపం, వయసు కాదు, మనసు, ప్రేమ, సంస్కారం. నువ్వు జీవితంలో ఎన్నో కష్టాలు పడ్డావు. వాటి నేడు కూడా నీ దగ్గరికి రాకుండా చూసుకునే అదృష్టాన్ని నాకు ఇమ్మంటున్నాను. ఒప్పుకో రాజీ, మన ఇద్దరం ఒకరికొకరు అండగా ఉండి.
ఛీ! నువ్వు కూడా అందరి మగవాళ్ళ లాంటి వాడివి. ఇంతకాలం నా జీవితంలో నువ్వు ఒక్కడివే మంచి స్నేహితుడు అనుకున్నాను. నీ స్నేహం ఇంతేనా? స్నేహం అన్న పదానికి మచ్చ తెచ్చావు కదా మహి. పగలనక రాత్రనక ఏ కష్టం వచ్చినా నీ దగ్గరికి పరిగెత్తుకొని వచ్చాను. నిన్ను పూర్తిగా నమ్మాను. నువ్వు నీ మనసులో ఇంత కల్మషం దాచుకున్నావనుకోలేదు. వెళ్ళిపో, ఇంకెప్పుడు నీ మొహం నాకు చూపించకు. వెళ్ళిపో. అరే మహి, ఎప్పుడొచ్చావు? అక్కడే నిలబడిపోయావే, ఏమైంది?
హాయ్ రాజీ.
రా మహి, కూర్చో. చెప్పు మహి, కాఫీ తీసుకుంటావా? ఏంటి మహి, ఏమైంది అలా ఉన్నావు? ఒంట్లో బాలేదా?
నిన్నే మహి, సమాధానం చెప్పవే.
లేదు రాజీ, బాగానే ఉంది. నీతో ఒక విషయం చెప్పాలని వచ్చాను. అదే ఎలా చెప్పాలా అని.
చెప్పు మహి, ఏమైంది?
ఈ మధ్య
అమ్మా
అమ్మ నన్ను సత్యని పెళ్లి చేసుకోమని బలవంత పెడుతోంది రాజీ.
వాట్? సత్య? సత్యభామ?
అవును
ఎంత మంచి మాట చెప్పావు మహి.
రాజీ.
నిజమే మహి, సత్య నీకు అన్ని విధాలా తగిన పిల్ల. జీవితంలో కష్టసుఖాలు చూసిన అమ్మాయి, అమ్మని చక్కగా చూసుకుంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా జీవితంలో దగాపడ్డ అమ్మాయికి నువ్వు అన్ని విధాలా అండవవుతావు.
మరి నా మాట?
నీ మాటేంటి?
అమ్మ, నువ్వు, జమున అందరూ ఆవిడ గురించి ఆలోచిస్తున్నారు. కానీ నాకు ఇష్టం ఉందో లేదో ఎవరు ఆలోచించరే.
నీ ఇష్టమా? చూడు మహి, పెళ్ళంటేంటి? సహచర్యం. ప్రతి మనిషికి ఓ తోడు కావాలి. మనం చూడాల్సింది అందం, రూపం, వయసు కాదు, మనసు, ప్రేమ, సంస్కారం. అయినా సత్యకేం తక్కువని? నిన్నిలా వదిలేస్తే లాభం లేదు. పద పద, అమ్మ దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం. పద మహి, రా, త్వరగా వెళ్దాం రా. ఆంటీ.
ఎవరు? ఓ రాజీ, నువ్వమ్మా? రారా కూర్చో.
మహి, నువ్వు కూడా కూర్చో. ఆంటీ, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
నాతోనా? ఏంటా ముఖ్యమైన విషయం?
మహి పెళ్లి విషయం.
వాడి పెళ్లి విషయంలో నా మాట ఎక్కడ చెల్లుతుంది?
అదేంటా అంటే అలా అంటారు? మహి మీ మాట ఎప్పుడు కాదండిగా.
అలా అని అవును అని కూడా అనడం లేదుగా. ఇదివరకు ఎప్పుడో ఓ హీరోయిన్ వీడి మీద అభిమానం పెంచుకొని నా కాళ్ళ వేళ్ళ పడింది, మహిని తనతో పెళ్లి కొప్పించమని. నా మనసైతే కరిగింది గాని వీడు మాత్రం అవును అనలేదు.
అమ్మా, ఇప్పుడు అవన్నీ ఎందుకు?
బాధ ఉండదా మరి? కళ్ళెదుట కొడుకు పెళ్లి చేసుకోకుండా అలా ఉండిపోతే ఏ తల్లి మనసు బాధపడదు? ఆంటీ, ఇప్పుడు ఆ విషయం మాట్లాడడానికే వచ్చాను. ఆంటీ, ఈ మధ్యకాలంలో మహీతో మీరు తరచూ ఓ సూచన చేస్తున్నారటగా, అదే సత్యభామను పెళ్లి చేసుకోమని అడుగుతున్నారట.
ఈ విషయం నీతో చెప్పాడమ్మా? ఏమన్నాడు? చేసుకుంటానన్నాడా? నాకైతే ఎలాంటి సమాధానం చెప్పలేదు. స్నేహితురాలివి కదా, నీతోనైనా మనసు విప్పి మాట్లాడుంటాడు. చెప్పమ్మా, అసలు వాడి మనసులో ఏముంది?
మహి సత్యభామను పెళ్లి చేసుకుంటాడు.
చాలా సంతోషం. ఏరా?
మీరిక మహిని ఏం అడగక్కర్లేదాంటీ, నేను చెప్తున్నానుగా, మహి సత్యభామను పెళ్లి చేసుకుంటాడు. ఏ మహి?
చెప్పండి ఆంటీ, ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందాం? పెద్ద పందిరి వేసి వైభవంగా పెళ్లి చేద్దాం.
రాజీ, అంత ఆర్భాటంగా నాకు పెళ్ళక్కర్లేదు. ఇంట్లోనే సింపుల్గా నా పెళ్లి జరిగిపోవాలి.
అదేం కుదరదు, మీ అమ్మగారి ముచ్చట్లు తీర్చాల్సిన బాధ్యత కూడా నీదేగా.
రాజీ, దయచేసి నన్ను బలవంత పెట్టద్దు. ఆర్భాటంగా పెళ్లి చేసుకోవడానికి నేనేమీ చిన్నపిల్లాన్ని కాదు.
సరే, నీ ఇష్టం. ఆంటీ, సత్యగారితో మాట్లాడితే మిగతా ఏర్పాట్లన్నీ మనం చేసుకుందాం.
అలాగేనమ్మా, ఇప్పుడే వస్తాను. సత్యా, అమ్మా సత్యా, సత్యా, ఇందాక నీ గురించి మాట్లాడుకుంటున్నాం. అదేనమ్మా, మహీకి నీకు పెళ్ళనుకుంటున్నాం కదా, దాని గురించి అడుగుదామని వచ్చాను.
అమ్మా, నాకెందుకో భయంగా ఉంది. జీవితంలో ఒకసారి దెబ్బతిన్నదాన్ని మళ్ళీ ఇంత పెద్ద నిర్ణయం తీసుకోవటం.
పిచ్చి పిల్ల, నువ్వు అలాంటి భయాలేమీ పెట్టుకోకు. జీవితంలో ఒకసారి జరిగిన తప్పును సరిదిద్దుకునే ప్రయత్నమే ఈ పెళ్ళి. పైగా మా మహి చాలా మంచివాడు. నీకు విక్కీకి అండగా నిలబడతాడు. నా మాట నమ్మమ్మా.
మీ అందరిష్టమే నా ఇష్టం.
సరే రామ్మా, రా. అమ్మా రాజీ, సత్య ఒప్పుకుందమ్మా.
అమ్మయ్యా, ఇక ఇంట్లో జరగాల్సింది శుభకార్యం. ఆంటీ, మీరు ఇక నిశ్చింతగా ఉండండి. ఓ మంచి ముహూర్తం చూసి సత్యను ఇంటి కోడలు చేసేద్దాం.
లోపలికి రమ్మా, ఎంతసేపని అలా ఎదురు చూస్తావు?
మీ అన్నయ్య కావేరి ఇంకా రాలేదని ఎదురు చూస్తున్నానే.
అక్కెప్పుడు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళలేదు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందో ఏంటో.
అదే నాకు అర్థం కావటం లేదు. కావేరి హాస్టల్లో లేదని తెలిసినప్పటి నుంచి నాకు ఆందోళనగా ఉంది. పెళ్లికి ఎదిగిన పిల్ల ఎక్కడికి వెళ్ళిందో ఏమో.
అక్కొచ్చిందమ్మా.
నాయనా, నీ చెల్లి లేదురా? చెప్పా చేయకుండా ఎక్కడికి పోయిందిరా? మనమంతా బతికేమనుకుందా చచ్చామనుకుందారా?
అమ్మా, కాసేపు మాట్లాడక మౌనంగా ఉండు.
ఇక మనకి మౌనమేరా. మన నోళ్లు మూతపడిపోతాయి, వీధిలో 100 నోళ్లు తెరుచుకుంటాయి. సిగ్గుతో మనం తల దించుకోవాలిరా. వీధిలో ప్రతి వాళ్ళు మనల్ని వేలెత్తి చూపించేవాళ్లే అవుతారు. ఇన్నాళ్లు కాపాడుకున్న పరువు బజారు పాలవుతుంది. ఆ మచ్చ ఈ చిన్నదాన్ని జీవితాంతం వెంటాడుతుంది. ఇంత జరుగుతున్నా నేను నోరు మూసుకుని కూర్చోవాలా?
అమ్మా, అమ్మా, అలా మాట్లాడొద్దు. బయట పోలీసులు కూడా అలాగే మాట్లాడారు. ఇక్కడ కూడా నువ్వు అలాగే మాట్లాడుతున్నావు. అది నీ కూతురు, నా చెల్లెలు. నా బంగారు తల్లి ఏమైందో ఎటుపోయిందో తెలుసుకోలేకపోతున్నాను. అలాగని చెడుగాని ఊహించుకోలేకపోతున్నాను. వద్దమ్మా, అలా మాట్లాడకు. నా చెల్లెలు చెడ్డది కాదు, అది ఎవరితో లేచిపోలేదు. అది అది నా చెల్లెమ్మా, తప్పకుండా దొరుకుతుంది. నీకు తెలుసా ఎంతమంది పెద్దవాళ్ళ కాళ్ళు చేతులు పట్టుకున్నాను? రాజేశ్వరీదేవి, లాయర్ రాజేశ్వరీదేవి, ఆవిడే స్వయంగా ఎస్ఐ గారికి ఫోన్ చేసి వెతికించమని చెప్పారమ్మా. దొరుకుతుందమ్మా, తప్పకుండా దొరుకుతుంది, తప్పకుండా దొరుకుతుందమ్మా. నా చెల్లెలు తప్పకుండా దొరుకుతుందమ్మా.
అమ్మా, స్వాతి,
ఏమైందమ్మా?
అమ్మా కావేరి, ఎక్కడికి వెళ్ళావమ్మా? కావేరి.
Cheers!
ఒరే రవి, నువ్వు కూడా సెటిల్ అయిపోతున్నావురా.
రేయ్, మామూలుగా సెటిల్ అవుతున్నాడా? కోటీశ్వరుడు కోటీశ్వరుడుగా సెటిల్ అవుతున్నాడు.
అన్నయ్య, మీ ఇద్దరు పట్టు పట్టకపోయింటే నాన్నగారు అసలు ఒప్పుకునేవారే కాదు. ఈ విషయంలో మీ మామగారు కూడా thanks చెప్పుకోవాలి.
ఒరేయ్, నువ్వు మారినట్టు ఆయన కనిపించడం మంచిదైందిరా.
ఒరే రవి, నువ్వు నిజంగా మారిపోరా, మంచివాడు అయిపో.
ఒరేయ్, మా మాటేమో గాని నీలో మాత్రం మార్పు కనిపిస్తుందిరా.
అలాంటిదేమీ లేదన్నయ్య, ఎందుకో ఈ వయసులో నాన్నగారిని బాధపెట్టడం నాకు నచ్చడం లేదంతే.
రే అన్నయ్య, నీకు వయసు పెరిగినా కొద్దీ సెంటిమెంట్లు ఎక్కువైపోతున్నాయి. ఎంజాయ్ చేయాల్సిన వయసులో వేదాంతాలు వల్లిస్తున్నావేంటి?
సర్లే, ఆ టాపిక్ వదిలేయండి, మరేదైనా మాట్లాడండి.
హలో, చెప్పు గోపాల్. ఏంటి మాల్ కావాలా? మొన్నే కదా పంపించాను.
అయిపోయిందా? వాడు ఎక్కువ డోస్ తీసుకున్నా పర్వాలేదు, కానీ ప్రమాదం రాకుండా మాత్రం చూడు. వాడితో చాలా పని ఉంది. సరే సరే, నేను పంపిస్తాలే, ఉంటాను.
గోపాల్ ఎవరు? మాలేంటి?
చెప్తాను, కానీ ఇప్పుడు కాదు.
రహస్యమా?
అవును.
మన మధ్య రహస్యాలు ఏంటన్నయ్య?
అలా అని కాదురా, సమయం వచ్చినప్పుడు చెప్తేనే మజా వస్తుంది. మీరేం కంగారు పడకండి.
I think నువ్వేదో మాస్టర్ ప్లాన్లో ఉన్నావు.
రవి ప్లీజ్.
ఓకే అన్నయ్య, ఆగిపోయాను. ఇప్పుడు పార్టీ కంటిన్యూ చేద్దామా?
రే, ఆ రాజీకి పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ప్రమోషన్ వచ్చిందిరా.
తెలుసన్నయ్య, నాన్నగారి దగ్గరకు వచ్చి దండం పెట్టుకుంది.
అయితే ఇంకా ఆవిడ గొడవ మనకు వదిలిపోయినట్టేనా?
దాదాపుగా వదిలినట్టే. కానీ ఆ రుక్మిణి విషయంలో మాత్రం సైలెంట్గా ఉంటుందని నాకు అనిపించడం లేదురా. ఏదో చేస్తుంది, ఎప్పుడో బాంబు పేలుస్తుంది. అందుకే మనందరం చాలా అలర్ట్గా ఉండాలి.
అబ్బా అన్నయ్య, ఇంత మంచి టైంలో ఆ రాజీ గొడవ ఎందుకు? వద్దన్నయ్య, మూడ్ పాడవుతుంది. Come on enjoy.
Okay. Finish అయిపోయిందిరా.
అంటే ఆ రాజీ పని కూడా ఫినిష్.
అయిపోయిందిరా తమ్ముడు, అయిపోయింది,
That's
అయిపోయింది.